ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్ట కార్తీక్. మోకాలికి బోడిగుండికి ముడిపెట్టే ప్రయత్నం, చేతగాని రాజకీయం, చావదచ్చిన రాజకీయం. ఇంకెవరు నమ్ముతారు ఆ పార్టీని? ఏ పార్టీ గురించి నేను చెప్తున్నానో ఈ మాటలు విన్నాక మీకే అర్థమైపోయింది, నాకు తెలుసు. YCP party. ఆ పార్టీ నిన్న సోషల్ మీడియాలో ప్రచారాన్ని ఊదరగొట్టింది. ఆ ప్రచారం ఏంది, ఆ వార్త ఏంది అంటే, నారా లోకేష్ గారు లండన్ పోతున్నారట. ఆయన లండన్ వెళ్తుంది చంద్రబాబు నాయుడు గారి కుర్చీని లాక్కోవటానికేనంట, అంటే తండ్రికి వెన్నుపోటు పొడవటానికేనంట. చంద్రబాబు నాయుడు మామకి వెన్నుపోటు పొడిచాడట, లోకేష్ తండ్రికి వెన్నుపోటు పొడుస్తున్నాడట. అసలు సీఎం కుర్చీ కోసం నిజంగా నారా లోకేష్ గారు ఆరాట పడితే, ఒకవేళ ఆ వార్తే నిజం అనుకుంటే, వైసీపీ చేస్తున్న అబద్ధ ప్రచారమే నిజం అనుకుంటే లండన్ ఎందుకు వెళ్తారు? అసలు లండన్కి ఆంధ్రప్రదేశ్ సీఎం కుర్చీకి ఉన్న సంబంధం ఏంటి? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Ankam Rao గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, ఒక అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలని మన పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు. అతకపోయినా మా వాళ్ళు నమ్మడానికి సిద్ధంగా ఉన్నారు అనుకున్నారో ఏమో తెలియదు, కానీ నారా లోకేష్ గారు లండన్ పోతున్నారట. ఆయన పోతుంది సీఎం కుర్చీని లాక్కోవటానికట. అసలు లండన్ పోవటానికి సీఎం కుర్చీని లాక్కోవడానికి ఏంటి సంబంధం?
ఇప్పుడు 2014 నుంచి 2019 వరకు నమ్మిన ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇప్పుడు మేము ఏం చెప్తే మాత్రం ఎందుకు నమ్మరు అనేది ఒకటి, సంబంధం లేదు, అదొకటి.
అని నిజాలతో సంబంధం ఉండదా?
రెండోది, మనం ఎన్ని అబద్ధాలు ఎన్నిసార్లు ప్రచారం చేసినా మన ప్రసార మాధ్యమంలో, మన పత్రికల్లో, మన సోషల్ మీడియాలో, మన ఇష్టారాజ్యంగా మనం ఎంత ప్రచారం చేసినా మన మీద ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు కదా. కాబట్టి మనం ఏమైనా చేయొచ్చు, ఏదైనా ప్రచారం చేసుకోవచ్చు.
ఏదైనా ప్రచారం చేసుకోవచ్చు, ఓకే,
ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు మామగారికి వెన్నుపోటు పొడిచారు, రామారావు గారి నుంచి ముఖ్యమంత్రి పీఠం లాక్కున్నారు, పార్టీని లాక్కున్నారు అని చెప్పని పదే పదే వాళ్ళ నాన్నకాడి నుంచి చెప్తాను, వాళ్ళ నాన్నకాడి నుంచి చెబుతూ ఉన్నారు.
అది నమ్మించారు కొంతవరకు. అవును, ప్రజలు నమ్మలేదు.
ప్రజలు నమ్మలేదు కదా.
అవును
99లో మళ్ళీ ఆయన గెలిపించారా?
అవును
2014లో విభజిత ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు తప్ప ఇంకొకళ్ళు దాన్ని సరిదిద్దలేరన్న ఉద్దేశంతో తిరిగి ఆయన్నే గెలిపించుకున్నారు కదా.
అవును అవును
మళ్ళీ 2019 నుంచి 2024 5 సంవత్సరాల నీ పరిపాలన చూసిన తర్వాత మళ్ళీ దీన్ని గాడిలో పెట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందంజలో తీసుకెళ్ళడానికి ఏకైక వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అన్న ఉద్దేశమే కదా మళ్ళీ గెలిపించుకుంది.
అవును
అంటే ప్రజలు 3 సార్లు మీ నాన్న చెప్పినా కూడా నమ్మకుండా 3 సార్లు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఆయన గెలిపించుకున్నారు, అదే పార్టీని గెలిపించుకున్నారు.
అవును
అవునా?
అంతెందుకు సార్, 95లో లాక్కున్నారు అంటే 99లో తిరిగి చంద్రబాబు నాయుడు గెలిచారు కదా.
చెప్పే కదా, 99లో గెలిచారు, 2014లో గెలిచారు, 2019లో గెలిచారు.
అవును.
కానీ 1996లో లోక్సభలో కూడా, 98, 99లో కూడా లోక్సభలో కూడా గెలిపించారు కదా, లోక్సభ ఎన్నికల్లో కూడా. అంటే వాళ్ళు చెప్పింది ప్రజలు నమ్మలేదనే ఆలోచన ఇప్పుడు కూడా వాళ్ళకి రాకపోవటం వాళ్ళ రాజకీయ అజ్ఞానానికి నిదర్శనం. గమనించుకోండి, వాళ్ళ రాజకీయ అజ్ఞానానికి నిదర్శనం. ఈరోజు నారా లోకేష్ బాబుని తీసుకుందాం. నారా లోకేష్ బాబులో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలని చంద్రబాబు నాయుడు గారి కంటే కూడా ముందుగా గుర్తించింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మనకి ఇప్పుడు కాదు, భవిష్యత్తులోనైనా సరే వయసు రీత్యా ఆయనకి నాకు 23 సంవత్సరాల వ్యత్యాసం ఉంది.
సో
కాబట్టి నాకు
రాజకీయ శత్రువు
ఎదురొచ్చే రాజకీయ ప్రత్యర్థి ఎవరు అంటే లోకేష్ బాబే.
నాడు
కాబట్టి విద్యావంతుడు, ఉన్నత చదువులు చదువుకున్నాడు, విదేశాల్లో ఉద్యోగం కూడా చేసినాడు, తెలివిగలవాడు, కాస్త ఆత్మాభిమానం ఉన్న వ్యక్తి.
తెలియగలడు.
అతను వ్యక్తిత్వ హననం చేస్తే, కుటుంబాన్ని కించపరిస్తే, రాజకీయాల నుంచి దూరం అయితే చంద్రబాబు నాయుడు గారి తర్వాత తెలుగుదేశం పార్టీకి దశ దిశ నిర్దేశం చేసే నాయకుడు ఉండడు కాబట్టి మనకు ఎదురుండదు అని భావించి అతన్ని ఆహార్యం మీద, అతను మాట్లాడే విధానం మీద, తెలుగులో అంత పరిపూర్ణంగా మాట్లాడే శక్తి లేదు కాబట్టి తెలుగులోనే మాట్లాడాలి అని చెప్పి తప్పులు దొర్లుతున్నా కూడా సరిదిద్దుకుందాం అని చెప్పి మాట్లాడేవాడు లోకేష్ బాబు.
అప్పట్లో
ఈరోజు చూస్తానే తప్పులు చదువుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
స్క్రిప్టెడ్, స్క్రిప్ట్ చదువుతున్నాడు.
మరి ఆయన ఏంటి, తనకి తెలుగు నేర్చుకోవాలని, తెలుగు అర్థం చేసుకోవాలని, తప్పులు దొరికినా పర్లేదు దాని మీదకి వెళ్దామని చెప్పని అట్లా మాట్లాడాడు.
ఇప్పుడు చూడండి.
ఇప్పుడు ఎంత స్పష్టంగా ఇప్పటికి నీకు రావట్లేదు కదా.
అవును.
అంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారి తర్వాత తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరంటే చిన్నపిల్లాడిని అడిగినా చెబుతారు లోకేష్ బాబు అని చెప్పని. నీకు సంబంధించినంత వరకు నువ్వు ఏ పార్టీలో లోక్సభ సభ్యుడు అయ్యావు, ఏ పార్టీ నుంచి బయటకు వచ్చావు, ఏ పార్టీని వెనుపోటు పొడిచావు అనే దాని గురించి ఒకసారి చూసుకుంటా ఉంటే తండ్రి కానీ మొదలు పెట్టుకుంటే కొడుకు. ఆ రోజు రెడ్డి కాంగ్రెస్కు వెనుపోటు పొడిచి కాంగ్రెస్లో పార్టీలో చేరింది నీ తండ్రి.
అవును.
నీ తండ్రి ముఖ్యమంత్రి ఇస్తే, నీ తండ్రికి ముఖ్యమంత్రి ఇస్తే, నిన్ను ఎంపీని చేస్తే ఆ పార్టీకి వెనుపోటు పొడిచింది నువ్వు. మీకు అసలు మాట్లాడే నైతిక హక్కు ఉందా? లోకేష్ బాబు గారు ఈరోజు ప్రతిభతోటి మంత్రి అయిన తర్వాత లోక్సభ సభ్యుడైనందుకు నీకన్నా ప్రశంస వచ్చిందా? నువ్వు గొప్ప పని ఏమైనా చేసావా? కడప జిల్లాకి ఏదైనా నిధులు తీసుకొచ్చావా? కడప జిల్లాలో ఏదైనా ప్రాజెక్ట్ ఏర్పాటు చేయించావా? ఏదన్నా నువ్వు మేలు చేసావా? ఈరోజు మంత్రి పదవి వచ్చిన తర్వాత తన శాఖలో 324 పురస్కారాలు వచ్చే విధంగా తన శాఖను నిర్వహించుకొని సమర్థుడిగా నిరూపించుకున్నటువంటి వ్యక్తి లోకేష్ బాబు. ఈరోజు ఆ రోజు పెట్టుబడులు ఏ విధంగా తీసుకొచ్చారో తండ్రి కొడుకులు, ఈరోజు గూగుల్ సంస్థ భారతదేశం మొత్తం రొమ్ము విరుచుకొని దమ్ముగా చెప్పుకోవచ్చు. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదు, భారతదేశమే చెప్పుకోవచ్చు. గూగుల్ సంస్థని
అవును, గూగుల్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు.
రొమ్ము విరుచుకొని దమ్ముగా చెప్పుకోవచ్చు. అది తీసుకొచ్చిన దాంట్లో ప్రముఖ పాత్ర వహించింది లోకేష్ బాబు.
అవును
ఈరోజు విద్యాశాఖను తీసుకోవడానికి అందరూ వెనకడుగు వేస్తున్న రోజుల్లో ఆ శాఖను తీర్చుకొని దాంట్లో ఈరోజు మొన్న 15,000 డిఎస్సి ద్వారా 15,941 మంది అధ్యాపకుల్ని నియమించినటువంటి వ్యక్తి లోకేష్ బాబు. నీ హయాంలో 5 సంవత్సరాల్లో ఒకసారి కూడా నువ్వు చేయలేకపోయావు కదా. కిరణ్ కుమార్ రెడ్డి గారు 3 సంవత్సరాల్లో ఒకసారి చేశాడు కదా, నువ్వెందుకు చేయలేకపోయావు? అది నీ అసమర్థతకు నిదర్శనం.
అవును
ఇది లోకేష్ బాబు సమర్థతకు నిదర్శనం.
అవును.
ఈరోజు నువ్వన్నా ఇంకోళ్ళన్నా ఇంకోళ్ళన్నా కూడా చంద్రబాబు నాయుడు గారి తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యమంత్రి అభ్యర్థి అతనే. చంద్రబాబు నాయుడు గారిని వెన్నుపోటు పడవలసిన అవసరం అతనికి ఏముంది? సమర్థుడు, సమర్థతతో తెచ్చుకుంటాడు. ఈరోజు కార్యకర్తలతో కావచ్చు, నాయకులతో కావచ్చు సమన్వయం చేసుకుంటూ, అలాగే పరిశ్రమలు రావడానికి దేశ విదేశాలతో తిరుగుతూ, తండ్రి మర్రి చెట్టు లాంటి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మొక్క మొలవదంటారు సహజంగానే. మరి అలాంటిది ఈరోజు స్వయం ప్రకాశ శక్తితోటి అతను ఈ సంస్థలను తీసుకురావడంతో పాటు నేషనల్ స్థాయిలో ఈరోజు పేరు తెచ్చుకుంటున్నాడు, గమనించుకోండి. చంద్రబాబు నాయుడు గారి తర్వాత దక్షిణాది నుంచి నేషనల్ స్థాయిలో మళ్ళీ అందరి చేత మన్ననలు పొందుతున్నటువంటి మరో వ్యక్తి లోకేష్ బాబు.
మోడీ గారే పిలిచి దీని దగ్గర సమర్థత ఉందని చెప్పేసి గంటల సమయం ఇచ్చి ప్రైవేట్ టైం కూడా, అది మనం చూసాం కదా సార్ మనం.
కళ్ళ ముందు కనపడుతుంది కదా. అంటే ఇక్కడ సమర్థుడు ఎప్పుడైనా పని చేసుకుని వెళ్తాడు, అసమర్థుడు ఏంటంటే బుర్ర జల్లుతాడు.
అని నాకు ఈ పాయింట్ చెప్పండి, ఇప్పుడు నారా లోకేష్ సీఎం చేస్తున్నారు అనే ఆలోచన ఇప్పటికిప్పుడు లేవనెత్తడం ద్వారా, అది జనసేన గ్రూపుల్లో ప్రచారం చేయడం ద్వారా జనసేన క్యాడర్కు టీడీపీ క్యాడర్కు మధ్య గ్యాప్ పెంచేటువంటి ప్రయత్నం ఎలా చూడాలి?
ఇది పవన్ కళ్యాణ్కి లోకేష్ బాబు గారికి ఉన్నటువంటి బాండింగ్ని వీళ్ళు అర్థం చేసుకోవటంలో మళ్ళీ అడుసు దొక్కుతున్నారు వీళ్ళు.
అది కాదు, తనకి చెల్లితో పడదు, తనకి అమ్మతో పడదు, తనకి ఎవరితో పడదు.
ఇక్కడ అదే చెప్తాను. ఇప్పుడు వెన్నుపోటు అంటే ఏమంటారు అంటే, తల్లిని చెల్లిని అతను గనక బాగా చూసుకున్నట్టయితే, అలాగే అదే కాంగ్రెస్ పార్టీలోని ముఖ్యమంత్రి అయినట్టయితే అతనుకు వెన్నుపోటు అనే దాని గురించి ఏదన్నా మాట్లాడినా కూడా అర్థం పరమార్థం అనేది ఉండేది. ఈరోజు నీ నాయకులకు సంబంధించి చూసుకున్నా కూడా ఏ విధంగా చూసుకుంటూ వస్తున్నావు? నాయకుల మధ్యన అంత వైరుధ్యం సృష్టించుకుంటూ వస్తున్నా నువ్వు ఈరోజు జరుగుతున్నటువంటి అన్నిటి కూడా నీ పరిపాలనలో నీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత, నువ్వు చేసినటువంటి కుంభకోణాలన్నీ బయటకు వస్తున్న ఈ తరుణంలో లోకేష్ ఇవన్నీ ఎలికి తీస్తూ వీళ్ళు ఇద్దరు కలిసి ముందుకెళ్తున్నారు కదా, దీన్ని ఏ విధంగానే చెడగొట్టాలన్న ఉద్దేశంతో మీరన్నట్టు పవన్ కళ్యాణ్కి లోకేష్కి ఇద్దరికి మధ్య వైరుధ్యం సృష్టించాలన్న ఉద్దేశంతో అతను ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు, 21 స్థానాలతో ముఖ్యమంత్రి కానన్న సంగతి ఆయనకు తెలుసు కదా.
చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ బాబు గారే ముఖ్యమంత్రి అన్న సంగతి ఆయనకి తెలుసు కదా. నేను ముఖ్యమంత్రి అవుతానని మీరు ఆశించొద్దు, ఆ పదవి గురించి మీరు మాట్లాడొద్దు, ఇదే విధంగా 15 సంవత్సరాలు కొనసాగుతాను, 15 సంవత్సరాలు మా మైత్రి కొనసాగుతుంది అని చెప్పని ఆయన ఘంటాపథంగా చెప్పాడు అంటే వాళ్ళ బాండింగ్ ఏ విధంగా ఉండట్టు? వీళ్ళు ఎన్ని చేయాలనుకున్నా కూడా అయితే సాధ్యమయ్యే పని కాదు కదా. కాబట్టి ఇంకోటి, లండన్ వెళ్ళి చేయాలా? ఏ ఒక 50 మంది ఎమ్మెల్యేలు తీసుకుని వెళ్ళాడా? లండన్లో ఒక 50 మంది ఎమ్మెల్యేలను తీసుకుని వెళ్ళాడా?
<laughs>
భార్య సమేతంగానే కదా వెళ్ళింది.
అవును.
ఇప్పుడు నువ్వు బెంగళూరు వెళ్ళి ఏం చేస్తున్నావు? ఇక్కడి నుంచి వదిలిపెట్టి ఆయన ఈరోజు నేను ప్రభుత్వం తరపున వెళ్ళానని చెప్పలేదు కదా,
వ్యక్తిగతంగా పోతున్నా,
వ్యక్తిగతంగా పోయాడు,
వ్యక్తిగత ఖర్చులతో పోగుడు.
వ్యక్తిగత ఖర్చులతో వెళ్ళాడు. నువ్వు కుమార్తెను చూడటానికి ప్రభుత్వ ఖర్చులతో వెళ్ళావు.
<laughs> మనం ఇక్కడ పోల్చలేని సబ్జెక్ట్ ఏంటి ఇది, జగన్మోహన్ రెడ్డి గారికేనో నారా లోకేష్ గారికి. అదే అంటే కాదు సార్, నేనేమంటానంటే ఒకటే మాటలో చెప్తాను.
సబ్జెక్ట్ గురించి కాదు,
తండ్రి కోటలో తల దాచుకుంటున్న వ్యక్తి ఒకళ్ళు, తనకు తాను కోట నిర్మించుకుంటున్న వ్యక్తి మరొకళ్ళు. ఈ సేఫ్ జోన్ సీట్ ఎత్తుక్కున్నది ఒకళ్ళు, ఓడిన చోటే గెలవాలని తపన పడే వాళ్ళు ఒకళ్ళు, అభివృద్ధిని వినాశనం చేసే వాళ్ళు ఒకళ్ళు. మీరు ఇందా చెప్పారు గూగుల్ డేటా సెంటర్ లాంటి దాన్ని తీసుకొచ్చి సాకారం చెప్పి టాలెంట్ని చూపించుకున్న వాళ్ళు ఒకళ్ళు, అవకాశం వస్తే విధ్వంసాన్ని చూపించిన వాళ్ళు ఒకళ్ళు, అవకాశం వచ్చింది కదా అని అభివృద్ధిని చూపిస్తున్న వాళ్ళు మరొకళ్ళు. వీళ్ళిద్దరే పోలిక ఎక్కడుంది చెప్పండి.
అదేనండి అసలు పోలిక పోల్చనే కూడదు.
అవును,
ఎందుకంటే 5 సంవత్సరాలు అతని పరిపాలన చూసిన తర్వాత ఎవరైనా చెప్తారు అతను అసమర్థుడు అని చెప్పని.
అవును,
ఇతను మంత్రిగా చూసిన తర్వాత ఎవరైనా చెబుతారు ఇతను సమర్థుడు అని.
అంతే.
ఇంక అంతకంటే వ్యత్యాసం ఏం కావాలి?
అది వైసీపీ కూడా చెప్తారు.
ప్రజలు మీరు అన్నట్టు ఆయన ఓడిపోయిన సీట్లో నేను గెలవాలి, 1985లో గెలిచింది అంటే 1989 నుంచి 2024 వరకు 3 దశాబ్ద 36 సంవత్సరాలు జెండా ఎగరని చోట తెలుగుదేశం జెండా ఎగరేయించినటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు.
అవును, అవును. Thank you.